Good morning madam, Jyothi madam.
Good morning sir.
Okay madam, EBiotorium kit వాడుతున్నారు కదా మీరు?
అవును సార్.
ఓకే మేడం, ఎలా అనిపిస్తుంది మేడం? మీరు మామూలుగా షుగర్ గురించి వాడుతున్నారు కదా? ఓకే, ఒకసారి చెప్పండి మేడం మీరు మీ మాటల్లో.
మంచిగా అనిపించింది సార్. నాకు మంచిగా అనిపించింది సార్. ఫస్ట్ మా ఆయన ఉన్నప్పుడు అట్లా పడుకున్నప్పుడు ఆయనకు షుగర్ కంట్రోల్ ఉండే. ఆయన నాకు షుగర్ ఎక్కువ ఉంది.
Yes madam.
మళ్ళీ ఆయనను పక్కకేసి నేను పడుకున్నా. నేను పడుకుంటే నాకు 15 రోజులలో నాకు 294 ఉన్న షుగరు 106కి వచ్చింది.
Yes madam. Okay madam. 106కి. ఓ super madam.
106కి వచ్చి Doctor పర్షాన్ అయ్యిండు. పొద్దున సాయంత్రం గోళీ వేసుకునేదాన్ని, నన్ను గోళీలు బంద్ చేయమన్నాడు. ఒక 2 రోజులకు ఒకసారి ఏమన్నా టాబ్లెట్ నన్ను.
Yes yes madam.
స్వీట్లు తినమన్నాడు, అన్నీ తినమన్నాడు.
అంతకుముందు స్వీట్ తింటలేరా మీరు?
అసలు తినలేదు సార్. ఒక్క నా పెళ్ళి అంత పెళ్లి చేసుకుని ఒక్క స్వీట్ నోట్లో పెట్టలేను తెలుసా. ఎంతమంది బల్మి పెట్టినా నేను తినలేదు, భయపడ్డా షుగర్ ఎట్లా ఎక్కువ అవుతుందేమో అని.
Yes madam.
తర్వాత ఇప్పుడు మొన్న నుంచి ఐస్ క్రీమ్ తింటున్నా, స్వీట్ తింటున్నా, నాకైతే ఫుల్ హ్యాపీ. మొన్న గులాబ్ జామున్ చేపించు డాక్టర్ చెప్పిండు సార్, నీకు షుగర్ లేదమ్మా కంట్రోల్కి వచ్చింది, మంచిగా చేస్తున్నావు, ఇట్లనే పత్తం చేయని చెప్పిండు.
డాక్టర్ చెప్పారా మీకు తినమని చెప్పి? ఓ గ్రేట్ గ్రేట్.
ఇంతే షుగర్ కంటిన్యూ చేసుకోమన్నాడు నన్ను ఇక.
Yes madam. అంటే షుగర్ అంటే కంట్రోల్ చేసుకోమని చెప్పి చెప్పిండి ఇంకా.
షుగర్ కంట్రోల్ చేసుకోమన్నా. నేను స్వీట్ తింటున్నాను సార్ నాకు ఇష్టం అంటే తినమ్మా ఏం కాదు అన్నాడు. తిని 2 రోజులకు ఒకసారి గోలేయమన్నాడు.
అదే అదే. Oh great.
నేను 2 రోజులకు ఒక్కసారి గోలేస్తున్నా అంతే.
Yes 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 madam.
పొద్దున సాయంత్రం వేసిన దాన్ని ఆడ పడుకున్న దాన్ని ఒక్క రోజుకి వచ్చి 2 రోజులకు ఒక్కటి వచ్చింది గోలు నాకు.
Oh great great madam. Super madam, wonderful result అనమాట.
నాకైతే మంచిగా అనిపించింది సార్.
ఎస్ ఎస్ మేడం. ఈ ప్రోడక్ట్ అందరూ వాడచ్చంటారా మేడం మరి?
అందరు వాడొచ్చు. నేను ఇది మూడోసారి సార్ తీసుకోవడము.
Okay.
First స్టార్టింగ్లో చిన్నది తీసుకున్నా, తర్వాత డబల్ తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు చిన్నది తీసుకుంటున్నా.
Oh great great madam, wonderful.
నేను వాటర్ కూడా తీసుకున్నా, 20 లీటర్ల క్యాండీ కూడా తీసుకున్నాను.
Yes yes madam. Great madam. మీ ఫ్యామిలీ మొత్తం EBiotorium వాడుతున్నారు, మీకు మంచిగా అనిపించింది కాబట్టి రిజల్ట్.
అందుకే నేను మా పాప వాడొచ్చా అని అడిగిన, ప్రెగ్నెన్సీ వాళ్ళు వాడొచ్చా అని అడిగితే, ఎందుకంటే ఆమె బ్యాక్ పెయిన్ వస్తుంది.
Yes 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 madam. అది చెప్పాం కదా మేడం మీకు, ప్రెగ్నెన్సీ లేడీస్ వాడకూడదు మేడం ప్రజెంట్ అయితే.
ప్రెగ్నెన్సీ వాళ్ళు వాడొచ్చా అని అడుగుతున్నా అంటే వద్దన్నారు కదా, అందుకే వద్దంటున్నాను నేను.
Yes yes madam. Okay madam, super wonderful results. ఇదే విధంగా 10 మందికి ప్రమోట్ చేయండి మేడం, మీరు కూడా ఎంతమంది వాడుకోవచ్చు అనమాట.
చేస్తాను కన్ఫర్మ్.
జబర్దస్త్. ఈ విధంగా లేయర్స్ వండర్ఫుల్ రిజల్ట్ అనమాట. జై Biotorium. Thank you madam, thank you so much.